Telangana రాష్ట్రంలో Aasara పెన్షన్లు పొందుతున్నటువంటి వారిలో అనర్హులను గుర్తించి వారి పెన్షన్లను తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటి సర్వేను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ఇంటింటి సర్వేను నిర్వహించడానికి ఇక్కడ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని స్పెషల్ టీంలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ స్పెషల్ టీంలకు రాష్ట్ర సెర్పు కార్యాలయం ద్వారా అనర్హుల లిస్టు అందడం అనేది జరిగింది. ఈ అనర్హుల లిస్టులోని పేర్ల ప్రకారమే వారు ఇంటింటి సర్వేను నిర్వహించడం అనేది జరుగుతుంది, అందరి ఇండ్లకు కాదు. ఇక ఇంటింటి సర్వే నిర్వహించే సందర్భంలో ఈ స్పెషల్ టీములు ఏ విధంగా అనర్హులను గుర్తిస్తారు అంటే, ఇక్కడ మనకు ఉన్నతాధికారులు తెలియజేసిన దాని ప్రకారము, ఉదాహరణకు వికలాంగులలో ఎవరైనా అనర్హులు ఉన్నట్టయితే వారిని ఏ విధంగా గుర్తిస్తారు అంటే, మొదటగా వికలాంగుల పెన్షన్ పొందేవారు నిజంగా వికలాంగులేనా కాదా అని చూడడం అనేది జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు వికలాంగులు అయినట్లయితే వారు తీసుకున్నటువంటి సదరం వికలాంగుల ధృవీకరణ పత్రము నిజమైనదేనా లేదా ఫోర్జరీదా అని గుర్తించడం అనేది జరుగుతుంది. ఒకవేళ నిజమైనదే అయినా కానీ వారికి నిజంగా వైకల్యం ఉందా లేదా ఏదైనా మేనేజ్ చేసుకొని ఈ వికలాంగుల సదరం సర్టిఫికేట్ తీసుకున్నారా అని గుర్తించి దాని ప్రకారము వారు నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వాళ్ళు నిజమైన వికలాంగులు అయినా కానీ వారి ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఉన్నారా లేదా రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నారా అని చూడటం అనేది జరుగుతుంది. ఇక తర్వాత పెన్షన్ పొందుతున్నటువంటి వికలాంగుడు ఎవరైతే ఉంటారో వారు ఏ వృత్తిని ఎంచుకున్నారు అంటే ఏ పని చేస్తున్నారు, వారికి ఉద్యోగం ఏమైనా ఉందా అని చూడడం అనేది జరుగుతుంది. ఉద్యోగం లేనట్లయితే ఏదైనా ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నారా, ఒకవేళ ప్రైవేటు ఉద్యోగం చేసినట్లయితే వారు నెలకు ఎంత సంపాదిస్తున్నారు అన్న వివరాలను కూడా ఈ స్పెషల్ టీమ్స్ సేకరించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఈ వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి కుటుంబంలో మొత్తం కుటుంబ సభ్యుల పేరు మీద ఎంత ల్యాండ్ కలిగి ఉంది అన్న వివరాలను కూడా వారు సేకరించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ వికలాంగుల పెన్షన్ పొందే వ్యక్తి పేరు పైన లేదా వారి కుటుంబ సభ్యుల పేరు పైన ఏవైనా 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్నాయా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఈ వికలాంగుడి పేరు పైన 4 చక్రాల వాహనం ఉన్నట్లయితే వారికి ఇన్వాలిడ్ లైసెన్స్ ఉందా లేదా జనరల్ లైసెన్స్ ఉందా, ఇక్కడ కారు వికలాంగులకు అనుకూలంగా మోడిఫై చేయబడి ఉందా, ఆ మోడిఫై చేసిన విధానాన్ని రిజిస్ట్రేషన్ అధికారులు గుర్తించారా లేదా అన్న వివరాలను కూడా ఈ స్పెషల్ టీమ్స్ గుర్తించడం అనేది జరుగుతుంది. చివరిగా వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తి యొక్క సోషల్ స్టేటస్ను పరిశీలించడం అనేది జరుగుతుంది. అంటే వారు ఆర్థికంగా బలంగా ఉన్నారా, పేదవారా, వారి ఇంటి పరిస్థితి ఏంటి, వారు ఎలాంటి ఇల్లును కలిగి ఉన్నారు, వారి జీవన విధానం ఏ విధంగా ఉంది అన్న వివరాలను కూడా ఈ స్పెషల్ టీమ్స్ నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఇందులో ఏ ఒక్కటి కూడా అనర్హులు అని తేలినట్లయితే వారి పెన్షన్ను తొలగించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఓల్డేజ్ పెన్షన్ విషయంలో కానివ్వండి, గీత కార్మికుల పెన్షన్ విషయంలో కానివ్వండి, చేనేత కార్మికుల పెన్షన్ విషయంలో కానివ్వండి, బీడీ కార్మికుల పెన్షన్ విషయంలో కానీ ఈ 4 కేటగిరీల పెన్షన్ పొందటానికి వయసు నిర్ధారణ అనేది అవసరం అవుతుంది. ఇక్కడ ఓల్డేజ్ పెన్షన్ పొందడానికి 57 సంవత్సరాలు నిండి ఉండాలి. గీత కార్మిక పెన్షన్ కానివ్వండి, చేనేత కార్మిక పెన్షన్ కానివ్వండి, బీడీ కార్మిక పెన్షన్ కానివ్వండి, ఇవి పొందడానికి 50 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇక్కడ 2022కు ముందు ఈ వీరి వయసును నిర్ధారణ చేయడానికి ఆధార్ కార్డులోని వయసును ప్రామాణికంగా తీసుకొని పెన్షన్లను ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత 2022 ఆగస్టులో ఇచ్చినటువంటి 10 లక్షల కొత్త పెన్షన్లలో ఇక్కడ వయసును నిర్ధారణ చేయడానికి ఇక్కడ మనకు ఓటర్ ఐడెంటిటీ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి వారికి పెన్షన్లను ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ 2023 కంటే ముందు పెన్షన్ పొందినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి ఆధార్ కార్డును కూడా చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు ఆధార్ కార్డును చెక్ చేస్తారు అంటే వీరి ఆధార్ కార్డు అప్డేట్ ఎప్పుడు చేయబడింది, ఎందుకు చేయబడింది, వీరు వయసు కోసము ఇక్కడ మీ సేవకు కానీ ఈ సేవకు కానీ సిఎస్సి సెంటర్ కానీ వెళ్ళి వయసును మార్పించుకున్నారా లేదా అన్న విషయాన్ని కూడా వారు చూడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆధార్ కార్డులో మీరు అప్డేట్ చేసుకున్నది వెంటనే తెలిసిపోతుంది. ఈ విధంగా అప్డేట్ చేసుకొని వయసు మార్చుకున్నట్టయితే వారి పెన్షన్ను వెంటనే తొలగించడం అనేది జరుగుతుంది. ఒక వికలాంగుల సర్టిఫికేట్ మినాయించి మిగతా సర్వే మొత్తము వారి పరిధిలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ సర్వేలో వారు అనర్హులు అని తేలినట్లయితే ఇక్కడ వారి పెన్షన్ను తొలగించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు వృద్ధాప్య పెన్షన్లో కానివ్వండి, గీత కార్మిక, చేనేత కార్మిక, ఆ తర్వాత ఇక్కడ బీడీ కార్మికుల పెన్షన్లో కానీ ఒకటి కంటే ఎక్కువ పెన్షన్లు పొందేవారు ఉన్నారా లేరా అనేది కూడా గుర్తించడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ వికలాంగుల పెన్షన్ తీసుకునే కుటుంబాల్లో మరియు వితంతు పెన్షన్ తీసుకునే కుటుంబాల్లో మాత్రము ఈ నిబంధన అనేది వర్తించదు. ఈ రెండు కేటగిరీల్లో ఒకటి కంటే ఎక్కువ పెన్షన్లు పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అంటే ఒక కుటుంబంలో ఎంతమంది వికలాంగులు ఉన్నా కానీ వారందరికీ పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. వారి కుటుంబంలో ఒక ఓల్డేజ్ పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వితంతు కుటుంబంలో కూడా ఎంతమంది ఉన్నా కానీ వారందరికీ పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. వారి కుటుంబంలో మరొక పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. ఇవన్నిటిని ఎంక్వైరీ చేసి ఇందులో అనర్హులు ఉన్నట్లయితే వెంటనే నెక్స్ట్ నెలనే వీరి పెన్షన్లు రద్దు కావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.